माता की, भारत माता की, भारत माता की। ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! భారత్ మాతా की, భారత్ మాతా की।
భారత్పై ఉగ్రవాదం, భారత్పై ఉగ్రవాదం, భారత్పై ఉగ్రవాదం! జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ! ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! నిన్న జరిగిన పర్యాటకులపై ఉగ్రవాదులు దాడుల విషయంలో, భారత్పై దాడుల విషయంలో జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. జనసేన పార్టీ ఈ 3 రోజులు కూడా సంతాప దినాల కింద గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు సంతాప సభల కింద ప్రకటించారు. కానీ ఇంత దారుణంగా పర్యాటకుల్ని ఉగ్రవాదులు వాళ్ళు పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. కానీ దానికి తగిన మూల్యం మాత్రం తప్పకుండా చెల్లిస్తారు. నరేంద్ర మోడీ గారు దగ్గర దగ్గర 10 సంవత్సరాల మట్టి మన భారతదేశంలో ఎక్కడా కూడా టెర్రరిజం అనేది లేకుండా అణిచివేసి కాశ్మీర్లో ప్రజారాజ్యం, ప్రజాపాలన ఏర్పాటు చేశారు. అది తట్టుకోలేని ఈ టెర్రరిస్టులు, ఈ ఉగ్రవాదం కావాలని ఇవాళ పర్యాటకులపై ఇవాళ పైశాచికత్వంగా దాడులు చేయడం, దాని మూలంగా 28 మంది మృత్యువాత పడడం చాలా దారుణం. ఇది ఈ విషయంలో అందరూ కూడా భారతదేశం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయాన్ని మాత్రం చాలా తీవ్రంగా తీసుకోదలిచాం. ఈ ప్రతి ఒక్కరూ కూడా, భారతీయుడనే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించి ఈ తీవ్రవాదాన్ని అణగదొక్కాలి, ఈ తీవ్రవాదాన్ని నశింపజేయాలనే ప్రతి ఒక్క భారతీయుడి యొక్క సంకల్పాన్ని ఇవాళ ప్రతి ఒక్కరు ఊరు ఊరున వాడ వాడలా కూడా అందరూ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. రేపనే రోజున మాత్రం తగిన మూల్యం డెఫినెట్గా ఇది ఎవరైతే చేశారో వాళ్ళందరికీ కూడా తగిన మూల్యం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అలాగే మనకి ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందరూ కూడా దీన్ని సమన్వయంగా అందరూ సమూహంగా ఖండిస్తున్నారు. తప్పకుండా మోడీ గారి ఆధ్వర్యంలో హోంశాఖ డెఫినెట్గా దీని మీద యాక్షన్ తీసుకుంటుంది. తగిన మూల్యం ఉగ్రవాదులు చెల్లించాల్సి వస్తుంది. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నియోజకవర్గం తరఫున తణుకు టౌన్లో ఇవాళ కొవ్వొత్తులు ప్రదర్శన చేసి మా యొక్క తణుకు నియోజకవర్గం తరపు నుంచి, జనసేన పార్టీ తరపు నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇది ఎవరైనా సరే ఈ విషయంలో మాత్రం ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఖండించాల్సిన విషయం. ప్రతి ఒక్క భారతీయుడిలోనూ ఈ యొక్క ఉత్తేజము, ఈ యొక్క పౌరుషాన్ని మనం ఇచ్చేసి వేసే ఆ ప్రక్రియకి మాత్రం మన అందరూ కూడా తోడ్పాటులో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ మృతులకు మా ఘన నివాళులు అర్పిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. కుటుంబాలకు అందరూ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.